కొంతమందికి ఒంటికి నీరు పట్టేసి స్పీడ్గా బరువు పెరిగిపోతారు. కొంచెం ఏదన్నా ఫాస్టింగ్ చేస్తే చాలా స్పీడ్గా తగ్గిపోతారు. టైరుకు గాలి కొట్టినంత స్పీడ్గా నేను పెరిగిపోతున్నానండి అంటుంటారు. మరి టైరుకు గాలి తీస్తే తగ్గినంత స్పీడ్గా మీరు తగ్గాలనుకుంటున్నారా? ఒంటికి నీరు పట్టి బరువు పెరగటానికి కారణం సాల్ట్ మీ లోపల పేరుకుంటం వల్ల నీరు ఎక్కువ పేరుకొని మీరు బరువు పెరుగుతారు. 1 గ్రాము సాల్ట్ మీ లోపల పేరుకుందనుకోండి, 80 గ్రాముల నీళ్లు మీ లోపల అదనంగా పేరుకుంటాయి. మరి ఎన్ని గ్రాముల సాల్ట్ మన లోపల అట్లా డిపాజిట్ చేసుకుంటూ వెళితే అంత నీరు ఆటోమేటిక్గా ఉప్పు వల్ల నీరు సెటిల్ అయిపోతుంది లోపల. ఉప్పుకి మ్యాగ్నెట్కి ఇనప ముక్కలు ఆకర్షణ చేసినట్టు ఉప్పుకి నీటిని ఆకర్షించడం దాని మెకానిజం. 1 గ్రాము ఉప్పుకి 80 గ్రాముల నీళ్లు చొప్పున సెటిల్ అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి. మరి మీకు టైర్కి గాలి తీసినంత స్పీడ్గా మీరు తగ్గాలనుకోండి, ఉప్పు తీసేసేయండి, స్పీడ్గా తగ్గిపోతారు. ఉప్పు మానలేరు, వండేటప్పుడు ఉప్పు వేయకండి, దింపాక పైన కాస్త PinkSalt కానీ అదే మీరు సైంధవ లవణం కానీ కొద్దిగా అట్లా చల్లుకుని చప్పచప్పగా అలా తినండి. సాల్ట్ మోతాదు కనుక బాగా తగ్గించేస్తే మీ లోపల సాల్ట్ నిలవ ఉండదు కదా, బయటికి సాల్ట్ వెళ్ళిపోతుంది, ఎక్సెస్ సాల్ట్. 1 గ్రాము సాల్ట్ బయటికి వెళ్తే 80 గ్రాముల నీరు కూడా బయటికి వెళ్ళిపోతుంది. అందుకని ఒంట్లో నీరు పేరుకోవటం వల్ల ఆయిల్ కంటే నెయ్యి కంటే కూడా స్పీడ్గా మీరు వెయిట్ పెరిగేది దీనివల్లే. కాబట్టి స్పీడ్గా బరువు తగ్గాలి, ఒంట్లో ఉన్న నీరు స్పీడ్గా పోవాలంటే సాల్ట్ రిటెన్షన్ చేస్తుంది. కాబట్టి సాల్ట్ విషయంలో అటెన్షన్ పెట్టి బాగా తగ్గించేయండి. మన పద్ధతిలో పూర్తిగా మానితే వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ స్పీడ్గా జరుగుతుందని విజ్ఞప్తి.